పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. చాలామందికి ఈ నక్షత్రాలు, ఈ నక్షత్రాల వారిని ఈ నక్షత్రాల వారిని వివాహం చేసుకోవచ్చా అని అనుమానిస్తుంటారు. ఈ రాశి వారు, ఈ నక్షత్రం వారు, మాది ఈ నక్షత్రం, ఈ నక్షత్రం వారిని వివాహం చేసుకోవచ్చా, చేసుకుంటే బాగుంటుందా బాగలేకుంటుందా అనేది ఆలోచిస్తుంటారు. అయితే మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఏ నక్షత్రమైనా కూడా మీకు అది సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. అంటే ఎలా సరిపోతుంది, ఆ నక్షత్రం మీకు బాగా కలిసి వస్తుంది అంటే, మీరు ఒక షర్టు కుట్టించుకున్నారు, ఒక షర్టు కొనుక్కున్నారు అనుకోండి, ఆ షర్టు మీకు పూర్తిగా కరెక్ట్గా సరిపోతే అది మీకు పనికొచ్చినట్టు. మీకు టైట్ అయిపోయింది, వేరే అతను వేరే వారికి ఇస్తే అది వారి కరెక్ట్ ఫిట్ అయిపోయింది అనుకోండి, అది వారికి సరిపోయినట్టు. మీకు ఎక్కువ లూజ్ అయినా టైట్ అయినా మీకు సరిపోదు ఆ షర్టు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. అలాగే నక్షత్రం అనేది మీ జన్మ నక్షత్రానికి, అమ్మాయి జన్మ నక్షత్రానికి ఇద్దరికి మిత్రత్వం ఉందా అనేది చూసుకోవాలి. అందుకే వివాహ విషయంలో ముఖ్యంగా నక్షత్రాలు, నక్షత్ర అధిపతులు ఇద్ద ఇద్దరికి కూడా మిత్రత్వం అనేది చూడాలి. చూసినట్లయితే వీరికి పొరపుచాలు లేకుండా, భేదాభిప్రాయాలు లేకుండా జీవితకాలం కలిసి ఉండడం జరుగుతుంది. నక్షత్రాలు, నక్షత్ర అధిపతులు ఇద్దరు మిత్రత్వమైన కలిసినప్పుడు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఇద్దరి మనస్సులు కలుస్తాయి, మైండ్ సెట్స్ కలుస్తాయి అన్నట్టు. ఈమె ఊహించింది అతడు అర్థం చేసుకోగలడు, ఆయన ఊహించింది అమ్మాయి అర్థం చేసుకోగలడు. అందుకే ఇద్దరి మనసులు కలవాలి, ఇద్దరికి ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఉండాలి అంటే నక్షత్రాలు, నక్షత్ర అధిపతులు ఇద్దరు మిత్రత్వమై ఉండాలి. అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ నక్షత్రాలు కలిసినట్లయితే, మిత్రత్వమైనట్లయితే ఒకరిపై ఒకరికి నమ్మకం అనేది ఏర్పడుతుంది. అమ్మాయిపై అబ్బాయికి, అబ్బాయిపై అమ్మాయికి, ఇద్దరికి ఒకరిపై ఒకరి పూర్తి నమ్మకంతో కలిసి ఉంటారు. ఎప్పుడైతే అపనమ్మకం ఏర్పడుతుందో ఇద్దరి పట్ల ఇద్దరి పట్ల వివాదాలు రేగి దూరం కావడం అనేది జరుగుతుంది. అందుకే నక్షత్రాధిపతులు, నక్షత్రం చాలా ముఖ్యంగా చూడాలండి. మిత్ర నక్షత్రాలు అయితే వాళ్ళిద్దరి మధ్య మంచి స్నేహ భావంతో ఇద్దరు కలిసి ఉండగలుగుతారు. ఇక మిత్ర నక్షత్రం కాకుండా ఇక వైరం అయినట్లయితే కలిసి ఉండలేరు. అసలు అమ్మాయికి అబ్బాయికి వివాహ విషయంలో చూ చూసే ముందు తారాబలం అనేది చూస్తుంటారు కొందరు. అంటే మిత్రతార అవుతుందా, విపత్తార అవుతుందా, లేక సంపత్తార అవుతుందా. ఈ గురువుగారు సంపత్తార చాలా బాగుంది, వీరికి ఇద్దరు బాగా కలిసింది అని కొందరు అనుకుంటుంటారు. అంటే తారాబలం కాదండి, నక్షత్రాల్ని మీరు ముఖ్యంగా పరిగణనలోకి తీసుకోవాలి. ఇంకా నక్షత్రానికి ఉన్న బలం ఏంటంటే ఏ నక్షత్రంలో జన్మ నక్షత్రంలో పుట్టిన వారికి ఒక తత్వం అనేది ఉంటుంది. ఆ నక్షత్రానికి ఉన్న తత్వం ఆ వ్యక్తికి పూర్తిగా ఆపాదించబడి ఉంటుందండి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాల్లో ఒక వ్యక్తి జన్మించినట్లయితే భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రాలకు అధిపతి శుక్రుడు. శుక్రుడి కారకత్వం మంచి కళల పట్ల అభిరుచి, నాట్యము, నటన, అందంగా అలంకరించుకోవడం, మంచి శ్రావ్యమైన సంగీతం వినడం, పాడడం, నర్తించడం, చాలా రకాలైనటువంటి కారకత్వం శుక్రుడికి ఉంటాయి. మరి ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఉదాహరణకు ఒక పాటలే వింటున్నారు, ఒక నృత్యమో చేస్తున్నారు. చేసినప్పుడు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఈ శుక్ర నక్షత్రాల్లో పుట్టినప్పుడు అమ్మాయి నృత్యం చేస్తుంది లేదా ఒక మంచి శ్రావ్యమైన సంగీతం వింటున్నప్పుడు అబ్బాయికి ఇష్టం ఇష్టం లేకపోవచ్చు. ఆ అబ్బాయికి అది ఇష్టం లేదని చెప్పేసి ఆ సాంగ్స్ కానీ నాట్యం చేయడం కానీ ఆపివేయచ్చు. దానికి కారణం అక్కడ నక్షత్రాల మిత్రత్వం లేదన్నమాట. అంటే అర్థమైంది కదా, నక్షత్రాలు ఎప్పుడైతే మిత్రత్వం ఉంటుందో ఇప్పుడు అమ్మాయికి ఇష్టమైన పనిని అబ్బాయి కూడా ఎంకరేజ్ చేస్తాడు, ప్రోత్సహిస్తాడు అనమాట. అబ్బాయికి ఇష్టమైన పనిని అమ్మాయి కూడా ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. అంటే ఒకరితో ఒకరికి ప్రోత్సాహంతో ముందరికి వెళ్తారు. నక్షత్రాలు ఎప్పుడైతే కలవదో ఇద్దరికి నక్షత్రాలు తేడా వచ్చింది, ఇద్దరికి నక్షత్రాల మిత్రత్వం లేనప్పుడు ఒకరు చేస్తున్న పని ఒకరికి ఇష్టం లేకుండా ఉండడం వల్ల ఇవి ఇక్కడ వైరం మొదలైపోయి అది చిలికి చిలికి గాలివానగా పెద్దగా కావడం, గొడవలతోనే వీరు దూరం కావడం అనేది జరుగుతుంది. అలాగే కుజ నక్షత్రాలైనటువంటి నక్షత్రాలు అమ్మాయి కానీ అబ్బాయి కానీ జన్మించినట్లయితే వారికి స్పోర్ట్స్ అంటే బాగా ఇష్టం. స్పోర్ట్స్ కానీ ఈ పోలీస్ రంగంలో కానీ మిలిటరీ రంగంలో కానీ ఇష్టం. దానికి సంబంధించిన విషయాలు కానీ దానికి సంబంధించిన న్యూస్ కానీ టీవీలో చూ చూస్తున్నప్పుడు కానీ అమ్మాయికి కానీ అబ్బాయి కానీ వారి పార్ట్నరు ఇష్టపడకపోవడం, ఇవన్నీ కూడా నక్షత్ర పొంతన కరెక్ట్ లేదని అర్థం. అంటే అక్కడ వారికి మనస్తత్వం అనేది కలవదన్నమాట. ఎప్పుడైతే నక్షత్రము మిత్ర మిత్ర నక్షత్రాలు అయితే నక్షత్రాధిపతులు మిత్రులు అవుతారో వీరు చేస్తున్న పనికి మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ప్రోత్సహించి వారికి ముందుకు తీసుకెళ్తారు. అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ మనసు యొక్క మానక స్థితిని ఇద్దరిది పెంచడానికి నక్షత్ర యొక్క స్థితి పనికొస్తుందండి. అర్థమైంది కదా? ఇద్దరి పట్ల నమ్మకం ఏర్పడి ఒకరి పట్ల ఒకరికి నమ్మకం, వీరు చేస్తున్న పనిని వాళ్ళు ప్రోత్సహించడం, ధైర్యం చెప్పడం, వారికి ఎలాంటి ఆపదలు వచ్చినా అమ్మాయి కానీ అబ్బాయి కానీ కలిసి ప్రోత్సహించి చేయడం అనేది జరుగుతుంది. అంటే నక్షత్రం కలిసినప్పుడు ఇద్దరి యొక్క మనసు యొక్క మానసిక స్థితిని పెంపొందించడానికి ఈ నక్షత్రాలు బాగా ఉపయోగపడతాయి. అందుకే నక్షత్రాలతో మిత్రత్వం ఉన్నట్లయితే వీరికి వివాహం విషయంలో ఎలాంటి గొడవలు రాకుండా ఉంటాయి. అందుకే వివాహం విషయంలో మీ నక్షత్రం ఏమిటి, మీ జన్మ నక్షత్రం, మరి అమ్మాయి యొక్క జన్మ నక్షత్రం ఏమిటి, ఆ నక్షత్రానికి అధిపతులు ఎవరు, వీరిద్దరికి మిత్రత్వం ఉందా అనేది ముఖ్యంగా చూడాలి. అంటే మనసు యొక్క మనసులు కలుసు ఇద్దరి మనసులు కలవడానికి ఈ నక్షత్రాన్ని వాడాలండి. ఎందుకని ఈ నక్షత్రం వాళ్ళు వివాహానికి పనికొస్తారు, ఈ నక్షత్రం వాళ్ళు వివాహానికి పనికిరారను లేదన్నమాట. అయితే శాస్త్రంలో మనసుకు సంబంధించింది కారకుడు చంద్రుడు. చంద్రుడు ఏ నక్షత్రం పై ఉంటే ఆ నక్షత్రం నక్షత్రాధిపతులు అమ్మాయికి అబ్బాయికి ఆ నక్షత్రాధిపతులు మిత్రత్వం ఉందా లేదా అనేది చూసుకోవాలి. దానికి సాధారణంగా నైంటీ పర్సెంట్ పుష్యమి నక్షత్రం, దానికి అధిపతి శని. పుష్యమి నక్షత్రాన్ని వివాహానికి ఎక్కువగా వాడరండి. అంటే దానికి కూడా వివాహానికి పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారు పనికిరారా, అసలు వివాహం పనికి అంటే దానికి కూడా చూసుకోవాలి. నక్షత్రాధిపతులు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఉన్నట్లయితే దాన్ని కరెక్ట్ చూసి చెప్పాలన్నమాట. అరకొరకు వచ్చిన జ్ఞానంతో కాదండి, మంచి జ్యోతిష్య శాస్త్రాన్ని పూర్తిగా చదివి నేర్చుకున్న వారితో చూపించుకోవాలి. పుష్యమి నక్షత్రం కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, కానీ ఆ నక్షత్రానికి సరిపోయిన మిత్రత్వం కలిగినటువంటి ఈ నక్షత్రాన్ని తీసుకొని వివాహం జరిపించవచ్చు. పుష్యమి నక్షత్రాన్ని కొంచెము సమస్యనే చెప్పొచ్చు. నక్షత్ర అధిపతులే కాకుండా ఆకర్షణ ఎక్కువగా ఇద్దరికి ఆకర్షణ ఉండాలి అమ్మాయికి అబ్బాయికి. వివాహానంతరం అంటే కుజ శుక్రులు ఎలా ఉన్నా చూసుకోవాలి, కుజ శుక్రుల స్థితులు తెలుసుకోవాలి. ఇక వీరి జన్మజాతకం కూడా పరిశీలించాలి. వివాహానంతరం ఎలా ఉంటుందనేది అది ముఖ్యంగా పరిశీలించాలి. చే అవి చూసిన తర్వాతనే వివాహానికి వెళ్ళాలి. నక్షత్రాలు ఒక మనసు గురించేనండి. ఇక ఆత్మకారకుడు, మనస్కారకుడు రవి, చంద్రుడు, శుక్రుడు, కుజుడు వీళ్ళు ఎలా ఉన్నారనేది వీరి జన్మజాతక పరిశీలన చేసి చూ మీరు వివాహాన్ని నిర్ణయం చేసుకోవాలి. ఒక నక్షత్రాలనే తీసుకోకూడదు. ఆత్మకారకుడు, బుద్ధికారకుడు, కమ్యూనికేషన్స్ కారకుడు, ఇలా ఇవన్నీ ఒక్కో గ్రహానికి ఒక్కో కారకత్వం ఉందండి. అందుకే ఆ గ్రహాలన్నీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఎలా ఉన్నాయి అది చూసి అది కూడా చాలా ముఖ్యంగా చూడాలి. జన్మజాతకంలో కాలానికి కారకుడు ఎవరు చూడాలి. అంటే అది జాతకంలో ఇది చూసినట్లయితే భర్త విపరీతంగా వ్యాపారం కానీ ఉద్యోగంలో నష్టపోయి ఉద్యోగంలో ప్రమోషన్స్ లేక పూర్తిగా సస్పెండ్ అయిపోయి ఏ ఎంత వ్యాపారం చేసినా నష్టాలు బాగా రావడంతో భార్య ఈయన ఏమి చేసినా కూడా ముందరికి రావడం లేదని చెప్పేసి భర్తను వదిలేసి వెళ్ళిపోవడం, లేదా భర్తతో ఎలాంటి సపోర్టు భర్తకు ఇవ్వకుండా భర్త బాగున్నప్పుడే అతనితో ఉండి పూర్తిగా అతడు చితికిపోయిన తర్వాత భార్య కొందరు వదిలేసి వెళ్ళిపోవడం అనేది ఇది ఆత్మకారకుడు ఎలా ఉన్నాడో జన్మజాతకంలో చూస్తే తెలుస్తుందండి. ఇక స్త్రీలు కూడా చాలా వరకు వ్యాపారాలు చేస్తున్నా ఉద్యోగాలు చేసినా వారికి ఏదైనా నష్టాలు వాటిల్లినప్పుడు భర్త ప్రోత్సాహం ఉండాలి. అంటే ఆత్మకారకుడు బాగుంటేనే ప్రోత్సాహం అనేది వస్తుంది. అంటే విషయంలో వివాహ విషయంలో వివాహ అనంతరం భర్త భార్య ప్రోత్సాహం ఎలా ఉంటుంది అనేది జన్మజాతకంలో కాల కాలానికి కారకుడైనటువంటి గ్రహాన్ని కూడా చూడాలన్నమాట. లేకుంటే ఆ బాగాలేదన్నట్టంటే భార్య సపోర్ట్ ఉండదు భర్తకు, భర్త సపోర్ట్ భార్యకు భార్యకు ఉండకపోవడం, మరి వీరిద్దరు ఇలా గొడవలతో దూరం అయిపోవడం అనేది జరుగుతుంది. అందుకే వివాహ విషయంలో అమ్మాయికి అబ్బాయికి మనస్కారకుడు, ఆత్మకారకుడు, కాలానికి కారకుడు, సప్తమం ఈ కుజ శుక్రులు ఆకర్షణ కారకులు చూడాలి. నక్షత్రాలు ఇద్దరి మనసులు కలవడానికి, ఇద్దరిని ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి నక్షత్రాలు చాలా ముఖ్యమైనది. అందుకే వివాహం విషయంలో ఇవన్నీ కూడా మీరు చూయించుకొని వివాహాన్ని చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి కింద స్క్రోలింగ్లో నెంబర్ నెంబరు మీరు కన్సల్టేషన్ తీసుకోండి. సర్వేజన సుఖినోభవ.